హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన తపాలా చెక్కలనైతే చేసి చూపిస్తున్నా అండి. ఈజీగా టేస్టీగా ఎలా చేయాలి అనేది. ఇవి కొన్ని చోట్లయితే సర్వపిండి అంటుంటారు, బియ్యపు చెక్కలు అంటుంటారు. మా చో మేముండే చోటైతే తపాలా చెక్కలు అంటారండి. ఇవి టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా అయితే ఒక కప్పు బియ్యపు పిండి తీసుకునేసి దాంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ విధంగా సన్నగా తరిగేసుకునేసి ఇవన్నీ కూడా ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే క్యారెట్ని కూడా సన్నగా తురిమేసుకునేసి అది కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి వీటితోనే చేస్తున్నానండి. ఇవన్నీ వేసుకునేసి ఈ పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు ఒక రెండు స్పూన్స్ వరకు వేయించేసి పొట్టు తీసేసి ఈ విధంగా కొంచెం పలుకుల్లాగా ఉంచుకునేసి వేసుకోవాలి. ఇవి కొంచెం పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అందుకనేసి. తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి, ఇవి కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఈ పప్పులు మనకు తింటూ ఉన్నప్పుడు పంటికి క్రిస్పీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి అందుకనేసి. తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా మనం తీసుకునే ఈ బియ్య పిండికి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాతే వాటర్తో కలుపుకోవాలి. ఇదంతా కూడా బియ్య పిండికి పట్టిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికంటే కొంచెం సాఫ్ట్గా మెత్తగా కలుపుకోవాలి. నేను నార్మల్ వాటర్ తీసుకున్నాను అండి, ఏం వేడి నీళ్ళు అలా ఏం అవసరం లేదు, మామూలు నీళ్ళేనండి, చల్ల నీళ్ళే. ఈ నీళ్ళతో ఇదంతా కూడా ముద్దలాగా ఇలాగా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇదేమి నానబెట్టాల్సిన అవసరం లేదు, నానబెడితే చాలా బాగుంటుంది. నేనైతే ఏం నానబెట్టలేదు. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుకునేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మందపాటి బాండలు తీసుకునేసి ఒక గంటె వరకు నూనె వేసుకొని బాండలంతా ఇలా అయ్యేలాగా అలా పూసుకుంటున్నాను. తర్వాత ఈ బియ్యం పిండిని ఒక ఒక పెద్ద ముద్ద సైజులో తీసుకునేసి అది ఈ నూనె మీద పెట్టేసి ఈ విధంగా పల్చగా తట్టుకుంటున్నానండి వేళ్లతో. స్టవ్ని అయితే వెలిగించకూడదు, ముందు ముందు ఈ విధంగా అంతా తట్టేసుకునేసి తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. మందపాటి తీసుకుంటే మనకి సిమ్లోనే పెట్టుకుని కాల్చుకుంటాం కాబట్టి చాలా బాగా క్రిస్పీగా లోపల వరకు కుక్ అవుతుంది. తర్వాత హోల్స్ని అయితే పెట్టుకుంటున్నాను. అక్కడక్కడ ఈ విధంగా హోల్స్ పెట్టుకున్నాము అంటే లోపల వరకు కుక్ అయ్యి క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తర్వాత పైనుంచి ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుందండి. పైన ఆ హోల్స్లో ఆయిల్ వేసేసుకునేసి మూత పెట్టేసి మంటనైతే సిమ్లో పెట్టుకున్నానండి. చూసారు కదా, మూత పెట్టుకోవడం వల్ల పైన అంతా కూడా కుక్ అయ్యేసి కింద అయితే కొంచెం క్రిస్పీగా రెడ్గా అలా కాలుతుంది. తర్వాత అయితే తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇది మరుసటి రోజుకి కూడా ఉంటాయండి. పిల్లలు స్నాక్స్ అని అడుగుతూ ఉంటున్నప్పుడు ఇవి కనుక చేసి పెట్టారంటే హెల్తీగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, వెనక వైపు కూడా చాలా రెడ్గా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి టేస్టు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.